ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మీ అందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ సాయినాథుని పూజ చేసుకుని ఎంతో హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటూ ఉన్నాను. అంత మాత్రమే కాదండి, అందరూ కూడా సాయినాథుని కృప, దయ, కరుణ, కటాక్షముల వలన మనందరం కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ బాబావారిని దర్శించుకుని వచ్చి ఉంటారు అని కూడా అనుకుంటూ ఉన్నాను. ఎవరైనా కనుక వెళ్ళలేని పక్షంలో అందరి తరపున కూడా నేనైతే సాయినాథునికి చెప్పానండి. బాబా చాలామంది కామెంట్ రూపంలో కూడా పెడుతూ ఉన్నారు, అక్క నాకు సంతానం కావాలి అని చెప్పి. అది చాలా అవసరమైనదేనండి. అయితే బాబావారికి చెప్పాను అందరి గురించి కూడా. మన సాయినాథుడు మన మనసులో కోరికలు మనకంటే ముందుగా ఎక్కువగా కూడా బాబావారికే తెలుసు ఫ్రెండ్స్. అయితే నేను ఈరోజు మీ అందరితో గురువారం సందర్భంగా ఒక విషయం బాబావారు నాకు ప్రేరణనిచ్చారండి. అది నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రతిరోజు కూడా బాబావారిని నేను అలంకరించుకుని వీడియోస్, ఫొటోస్ తీసుకోవడం అనేది నాకు ఇష్టమైన యాక్టివిటీ అని మీ అందరికీ తెలుసు. చాలా ఇయర్స్ 15 లేదా 20 ఇయర్స్ బట్టి కూడా నేను ఇలాగా వీడియోస్ చేసుకోవడము, వాటిని చక్కగా ఫొటోస్ తీసుకుని భద్రపరచుకోవడము అనేది జరుగుతుంది. కానీ ఎప్పుడూ కూడా షేర్ చేయాలని నేను ఎప్పుడు ఇలా అనుకోలేదండి. అది బాబావారి ప్రేరణ వల్ల, బాబావారి సంకల్పం వల్లనే చేశాను, కానీ నాది ఎంత మాత్రము ప్రేరణ కాదు. అయితే నాలాగానే చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు కదండి, అలాగే బాబావారికి చేసుకోవడం జరుగుతుంది. నేను 1%ఏనండి. చాలామంది అయితే ఇంకా ఎంతో బాగా బాబావారికి చాలా దగ్గరగా ఉంటూ ఎంతో సేవ చేసుకుంటూ సాయినాథుని కృప వల్ల ఎంతో డెకరేషన్స్ అవ్వచ్చు, లేదంటే షిరిడీలో కూడానండి చాలామంది బాబావారి సన్నిధిలో ఉండాలి అని చెప్పి అక్కడ ఉండేవాళ్ళు. కానీ అందరూ నాకు నా సర్కిల్ అంతా బాబావారి చుట్టూ, బాబావారి బిడ్డల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నేను పెదవి విప్పితే బాబావారి మాట తప్ప నాకు వేరే విషయాలు, వేరే ఏ ఆలోచనలు నాకు రావండి. ఎప్పుడూ కూడా బాబావారి యాక్టివిటీస్లోనే నేను కాలం బాబావారి సన్నిధిలోనే ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. అలాంటి వారు మాత్రమే నాకు తారసపడుతూ కూడా ఉంటారు. వేరేవి ఏవో విషయాలు ఏవో మాట్లాడుకుంటూ టైంపాస్ కబుర్లు అలాంటివి నాకు మొదటి నుండి కూడా నచ్చవండి. అయితే అలాగా ఉన్న మా ఫ్లాట్లోనే తను నాకు చాలా ఇష్టమైన ఫ్రెండ్ అనమాట. తను ఎంత బాగా చేసుకుంటారంటే బాబావారికి చాలా అంటే చాలా వదిన అని పిలుస్తారని మీతో చెప్తూ ఉన్నాను కూడా. వాళ్ళ బాబు కూడా షిరిడీలోనే పుట్టాడు. ఆ బాబు సమాధి మందిరంలో సమాధి మీద ఈ పక్కన బాబావారిని తాకి చిమ్మని పూజారి గారికి ఇస్తే ఆ బాబు ఈ సమాధి ఈ పక్క నుండి ఆ పక్కకి వెళ్ళిపోయాడంట. ఎంత అదృష్టం, పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళాడంట. ఎంత అదృష్టం ఫ్రెండ్స్. కారణం ఏదైనా అవ్వచ్చు, అది బాబావారు మాత్రమే అలా ఆ బాబుని ఆశీర్వదించారు. అటువంటి ఆ భక్తురాలికి లాస్ట్ గురువారం 4 o'clockకి నేను విభూది గురించి చెప్తూ ఒక వీడియో చేసి పోస్ట్ చేశాను. ఇంకా అలాగ కూర్చున్నానమాట. బాబావారి విభూది ఎంత మహిమ జరుగుతుంది అని ఆ ఆలాపనలో ఉన్నాను నేను. తను కాల్ చేశారు, చేస్తే నేను లిఫ్ట్ చేశాను. వదిన తను ఎప్పుడు కూడా ఎంతమందికి మోటివేట్గా చెప్తూ ఉంటారో, బాబావారి గురించి అవ్వచ్చు, లేదంటే ఈ వేరే విషయాలు కూడా ఎవరైనా దిగులుగా ఉంటే కూడా చాలామందికి తను చెప్తూ ఉంటారు. అసలు ఎంత మాత్రము తను డిసప్పాయింట్ అయిన సందర్భం నేను చూడలేదు. కానీ ఆ రోజు చాలా బాధగా మాట్లాడుతుంది, కానీ నేనైతే అడగలేదు, తనే చెప్తారు కదా అని చెప్పేసి. అయితే అన్నారనమాట, పెద్ద పాపకి హెల్త్ బాగాలేదు వదిన, కాలేజీకి కూడా సెలవు పెట్టేయమన్నారు డాక్టర్సు. ఏంటి అంటే తనకు లోపల పేగు అనేది పూసింది, ఇంకా కారణాలు కూడా చెప్పారండి, హెల్త్ ఇష్యూస్ అన్నమాట. అయితే నాకు ఆ పెద్ద పాప అంటే చాలా ఇష్టం అన్నమాట. అవునా అమ్మ, ఎందుకు అలా అయింది అంటే, ఇలాగ వాటర్ అయ్యి తాగరు కదా వదిన, అట్లా పిల్లకి ప్రాబ్లం వచ్చింది. కానీ విచిత్రం ఏంటో తెలుసా వదిన అంటూ తన బాధని నాకు చెప్పింది. ఆ బాధ ఏమిటో మీతో షేర్ చేస్తాను అన్నాను. అయితే ఆ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, దయచేసి క్షమించండి. అయితే తను చెప్తూ ఉన్నారనమాట, తను ఎంతలా డెకరేషన్స్ అనేవి ఇంట్లో చేస్తూ ఉంటారు అంటే చాలా అంటే చాలా బాగా బాబావారి గురించి మాట్లాడుతూ మేము చాలా గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉంటాము. తను చాలా వండర్ఫుల్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారనమాట. నాకు ఎంతో నచ్చుతుంది. అలాంటి ఆవిడకి ఎంత బాధ అనమాట. అంటే ఫ్లవర్స్ డెకరేషన్ చేస్తారండి. ఎప్పుడు తను ఎంత ఉన్నతంగా నాతో చెప్తూ ఉంటారంటే, వదిన మనం ఎక్కడ చాయిస్ ఇవ్వకూడదు ఎవరికి కూడా. బాబా అంటే చాలామంది కొంతమంది అంటూ ఉంటారు, బాబాకి మడి తడి అయ్యి ఉండవంట, మనం ఎలా ఉన్నప్పుడైనా వెళ్ళిపోవచ్చంట, ఎలాగైనా చేయొచ్చంట, బాబాకి అంటూ ఉండవు అంట. అట్లా అంటా ఉంటే నిజంగా నాకు ఏదోలా అనిపిస్తుంది వదిన. అంటే నిజమే, మనం ఎంత పవిత్రంగా చేసుకుంటాము అనేది మనకి సంబంధించిన విషయం. బాబా వారు పట్టించుకుంటారా పట్టించుకోరా ఇంకా మిగతా వాళ్ళ విషయం మనకు అనవసరం. నేను కూడా తనతోనే ఏకీభవిస్తాను. మన శుచి, మన శుభ్రత, మన బాబా వారికి మనం చేసుకునే పద్ధతి అన్ను మనకంటూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకళ్ళని గురించి ఒకళ్ళ మాటలను గురించి మనం ఎప్పుడు పట్టించుకోము సాయి బిడ్డలుగా. తను నేను అలాంటి డిస్కషన్ మనం బాబావారికి ఎంతో గ్రేట్గా చేసుకోవాలి వదిన అంటూ తను ప్రతి పెట్టే ఫ్లవరు కూడా నేను ఎంతో ఆసక్తిగా చూస్తాను. నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏదైనా సరే చిన్న డెకరేషన్ చేసుకున్నా నాకు ఫోన్ వచ్చేస్తుంది, కిందకి వెళ్ళిపోతాను. మా ఇంట్లో వాళ్ళం అందరం వెళ్ళిపోతామండి, అంతలా డెకరేషన్ చేస్తారు తను. నేను చేసుకుంటాను అనుకుంటే తను కూడా చాలా బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగా చేస్తారు. వదిన అంటూ తను ఎంతగా నీకు ఒక సంతోషం వదిన, నువ్వు చూస్తే ఎంతో సంతోషపడతావు, రమ్మంటారు. కిందకి వెళ్తాను, చూసి షాక్ అయిపోతాను. అంటే తన డెకరేషన్స్ అలా ఉంటాయి, తను పెట్టే విధానం, బాబావారికి ప్రసాదం పెట్టని ఏదైనా చేసిన అంకిత భావంతో ఎంతో ప్రేమతో, తనకు అసలు బాబావారంటే ఎంతో చాలా అంటే చాలా గ్రేట్గా ఫీల్ అవుతూ చేస్తారండి. అయితే తనకి వచ్చిన సమస్య ఏంటి ఇక్కడ అంటే, తను మన గురు పౌర్ణమికి కానీ ఏదైనా సరే, మామూలు గురువారం అయినా సరే, ఇంకా నేనంటే ప్రతిరోజు నాకు గురువారంతో సమానమే. తను గురువారం గురువారం కూడా తన బాబా డెకరేషన్స్ ఎంత బాగా ఉంటాయంటే ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఫోన్స్ చేసి అడుగుతూ ఉంటారు. ఎక్కడెక్కడో అంటే గుర్తొచ్చింది ఫ్రెండ్స్, మన సంస్థానం షిరిడీ సంస్థానం నుంచి తనకి మెయిల్ కూడా వచ్చింది. తన ఫొటోస్కి ఎంత రిప్లై ఇచ్చారంటే ప్రతిదీ షేర్ చేసుకుంటారు. తను పూజ చేసుకుంటున్నా నువ్వే గుర్తు వస్తావు వదినా అని చెప్పి నాకు ఏదో చెప్పమని బాబాగారు ప్రేరణనిస్తారు అని ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. నాకు ఎప్పుడు గుర్తొస్తూ ఉంటారు. కాకపోతే ఈ వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం ఇదంతా వల్ల నేను కొంచెం మిస్ అవుతూ ఉన్నాను తనని. అయితే తను చెప్తా ఉన్నారన్నమాట, అంత గురు పౌర్ణమి కానీ ఎప్పుడైనా డెకరేషన్స్ ఎంత బాగా చేసుకుంటూ తను చేసుకుంటూ ఉంటే ఈ పాపకు తేడా చేసేసే చెయ్యకముందే వాళ్ళ మామగారు అయితే అన్నారంట, ఎందుకు అంతంత ఖర్చు, ఎందుకు అంత చేయాలా, అంత ఆర్భాటంగా చేయాలా అలా మాట్లాడేసరికి తనకు బాధగా అనిపించినా కూడా అంటే ఇంక తనకి ఇష్టం కదా, అయితే మాట్లాడడం కూడా మానేశారా వదిన, నేనేం చేశాను వదిన, బాబా గారికి చేసుకోవడం తప్ప అని తను నన్ను అడగడం జరిగింది. మళ్ళీ వాళ్ళ హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి కూడా కొంచెం కోపం అంటండి. సరే అలా తన మదన పడుతుంది. ఈ లోపల ఈ పాపకి ప్రాబ్లం కూడా వచ్చింది, హెల్త్ ప్రాబ్లం అయ్యేసరికి ఇంకేముంది, ఇంకా రోజు గురువారం కదండి, ఎవరైనా ఉంటారు కదా ఫ్రెండ్స్ వాళ్ళందరూ, వాళ్ళు ఒక్కొక్కళ్ళు కాల్ చేసి మరి ఎందుకు అంత ఓకే అంత డెకరేషన్ చేస్తావు, అంత చేస్తావు, ఇంత చేస్తావు, ఈరోజు పిల్లకి దిష్టి తగిలిపోయింది అండి. దిష్టి తగిలితే బాబావారికి చేసుకుంటే దిష్టి తగులుతుందా? అలా కాదు, ఉంటుందంటారు. కానీ చాలామంది బాబావారి పుస్తకంలో మనకేం చెప్పారు ఫ్రెండ్స్, అమ్మా నువ్వేదైతే దాపరికాలు లేదు, మందంతా స్ట్రైట్ వర్డ్, మనకి ఎప్పుడు కూడా నీకు తెలిసిన విషయాల్ని 10 మందితో పంచుకో తల్లి అని మాత్రమే బాబావారు చెప్పారండి. ఇప్పుడు నేను పెట్టిన ఫొటోస్ అవన్నీ కూడా బాబావారివి. ఎంతసేపు ఏం చూస్తానంటే నేనే ఇంత ఆనందపడుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రెండ్స్ డైరెక్ట్గా లైవ్లో చూసిన దానికి, డెకరేషన్స్ ఫోటోల్లో చూసిన దానికి చాలా తేడా ఉంటుందండి. లైవ్లో బాబావారిని షిరిడీలో మనం చూస్తే ఎంత క్యూట్గా, ఎంత అందంగా, చాలా అంటే చాలా బాగుంటారు బాబావారు. అదే ఫొటోస్కి వచ్చేసరికి క్లారిటీ తగ్గుతుంది. నేను లైవ్లో చూసినప్పుడు అనుకుంటాను, అరే అందరూ చూస్తే ఎంతో సంతోషపడతారంటే ఎంతోమంది ఉంటారు ఫ్రెండ్స్ బాబావారిని చూసి సంతోషపడే వాళ్ళు. మనం చేసుకోలేకపోతున్నా చేసుకునే వాళ్ళని చూసి సంతోషపడే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటారు. ఎవరి మనస్తత్వం వాళ్ళది, ఎవరి ఇది వాళ్ళది. నేనైతే అలాగే అనుకుంటాను ఫ్రెండ్స్. ఎవరైనా మా ఇంటికి వస్తే రండి, బాబావారిని చూడండి, వాళ్ళు తెలిసిన వాళ్ళవని తెలవని వాళ్ళని చూడమని ఆనందించమని మాత్రమే మనం చెప్తాం. కానీ అక్కడ మనం మన ఇదేదో ఉంది అది చూపించుకుందామని ఎంత మాత్రము కాదండి. అసలు మనం ఏంటి, ఏమాత్రమైనా కొంచెం దీంట్లో అయినా పెట్టినా చేసినా ఏంటంటే అసలు ఏంటి మన గురించి, మనం ఏం చేస్తున్నాము, లేచిన దగ్గర నుంచి మనం ఏ యాక్టివిటీస్లో పాల్గొన్నాము అన్ని కొంత ఇన్ఫర్మేషన్ కోసం ఏమైనా మాట్లాడతామేమో. కానీ ఎంత మాత్రము బాబావారిని మాత్రమే మనం అందరము కూడా గ్రేట్గా చూపించుకోవాలని మనం అనుకుంటాము. అయితే తనకి అలా చాలా బాధ అనిపించింది. అంటే ఇంట్లో వాళ్ళే అంటున్నారు అని బాధపడుతూ ఉన్న అప్పటికి ఆ రోజు వరుసనే నలుగురు వదిన పొద్దుటి నుంచి చేస్తూనే ఉన్నారు, చేసి ఇదే మాట మాట్లాడుతున్నారు అని చెప్పి అంటే నేను కూడా అప్పుడే విభూది గురించే వీడియో పెట్టున్నాను ఫ్రెండ్స్. అప్పుడు చెప్పాను, అమ్మ నేను ఇప్పుడే షేర్ చేశాను, నేను ఆ వీడియో చూడు, నువ్వు ప్రతిరోజు కూడా మార్నింగ్ మార్నింగ్ బాబావారి విభూది షిరిడి నుంచి ఉంటే విభూది అది నీళ్ళల్లో కలిపి ఇవ్వు, పొద్దున్నే ఇవ్వు, ఈవినింగ్ పడుకునేటప్పుడు కూడా ఒక గ్లాస్ ఇవ్వు, నువ్వు ఈ పని రెగ్యులర్గా చేస్తూ ఉండు అని తనకు గట్టిగా చెప్పి, అమ్మ నువ్వు అస్సలు ఏ మాత్రం ఎవ్వరి మాటలు పట్టించుకోవద్దు, మనం ఏం చేస్తున్నామో మనకు తెలుసు, మనకు బాబావారు ఏం చేస్తున్నారో మనకు తెలుసు, ఎవరో ఏదో అన్నారని ఆ మాటలు నువ్వు ఎంత మాత్రం తీసుకోవాల్సిన అవసరం లేదు, బాబావారు మెచ్చుకోవాలి, లోకులు కాదు అని చాలాసేపు మేము మాట్లాడుకోవడం జరిగింది ఫ్రెండ్స్. తను అసలు ఎప్పుడు కూడా ఎవరికైనా చెప్పే స్థితిలో ఉండే ఆవిడ ఆ రోజు అలా డిసప్పాయింట్ అయిపోయి ఉండడం నాకు ఎంతో బాధ అనిపించింది. నువ్వేనా అమ్మా అలా ఎందుకు డిసప్పాయింట్ అయ్యావంటే, నిజమే వదిన, నేను ఎప్పుడు లేను, ఇదే ఫస్ట్ టైం వదిన అని చెప్పి. అవునండి, ఎందుకు తను అలా డిసప్పాయింట్ అయింది అంటే, పాప ఎప్పుడైనా సరే మనం ఎక్కడైనా సరే చాలా ధైర్యంగా ఉంటాం, కానీ మన కడుపులో పుట్టిన బిడ్డల కోసం ఏదైనా వాళ్ళకి ఏదైనా జరిగితే ఎంతో తల్లడిల్లిపోతాము. అప్పుడు మనం మనకున్న ఇది అంతా మర్చిపోతాం అన్నమాట. అప్పుడు మనం లోన్లీనెస్గా పిల్లకి ఇట్లా అయ్యిందే అని మనం ఎప్పుడు ఎక్కడ బెండ్ అవుతామంటే అక్కడే బెండ్ అవుతాం, మన బిడ్డల దగ్గర మనం బెండ్ అవుతాం. మరి మనకే మన బిడ్డల మీద ఉంటే మన సాయినాథుడికి ఇంకెంత బాధ ఉంటుంది చెప్పండి. సాయినాథుడు ఇంకెంత బాధపడతారు. తన బిడ్డల్ని ఎవరైనా ఏమన్నా అంటే బాబా ఎంత మాత్రం సహించలేరు ఫ్రెండ్స్.
మనం ఏమీ చేయలేమేమో కానీ అన్న వాళ్ళని బాబావారు వాళ్ళకి కరెక్ట్ అయిన సమాధానం కరెక్ట్ అయిన టైంలో వాళ్ళకి తెలిసే విధంగా చెప్తారు. నేనైతే ఈ విషయాలన్నీ తనతో షేర్ చేయలేదు. తనైతే ఈ వీడియో చూసి చాలా సంతోషపడుతుంది. ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుందండి ఈ పాయింట్ అనేది. ఖచ్చితంగా బాబా వారికి వాళ్ళకైతే సమాధానం అయితే ఇస్తారు. నేనైతే ఎప్పుడు కూడా ఇలా వీడియో చేయాలని జరిగి ఇప్పుడు 10 డేస్ అయిందండి. మరి 10 డేస్ నుంచి నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను. నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు ఫ్రెండ్స్ అసలు. కానీ బాబావారికి పూజ చేసుకుంటూ ఉంటే నాకు ఎందుకో సడన్గా గుర్తొచ్చిందనమాట, చెప్పాలి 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 అని ప్రేరణ ఎంత మాత్రం నన్ను కుదురుగా ఉండనివ్వలేదు. ఎందుకంటే తన బాధ అక్కడ అంతా ఉంది కాబట్టే బాబావారు చాలా బాధపడుతూ ఉన్నారు. తన బిడ్డను అన్నందుకు బాబావారు బాధపడుతున్నారు కనుకే మిగతా వాళ్ళందరూ మనము తెలుసుకోవాలి అని మాత్రమే నా నోటితో పలికిస్తున్నారు. ఖచ్చితంగా బాబావారు ఇవి కూడా చేస్తూ ఉన్నారు, నేను మాట్లాడట్లేదు అని నాకు ఈ రోజే అర్థమైంది. ఖచ్చితంగా నేనేదో నాకు తోచింది నేనేమి మాట్లాడట్లేదండి. నేను బాబావారు మాట్లాడిస్తేనే మాట్లాడుతున్నాను. నాకు తెలిసిందల్లా ఒక్కటే ఫ్రెండ్స్, ఏంటంటే బాబావారిని చూసుకోవడం. బాబావారిని నాకు మొదటి రోజు నుంచి కూడా నాకు సాయినాథుడు ఎప్పుడైతే నా లైఫ్లోకి ఎంటర్ అయిన కానించి కూడా నేను ఈ నిమిషం వరకు కూడా సాయినాథుడిని ఎప్పుడు కూడా చాలా అంటే చాలా బాగా చూసుకోవాలి. నేను బాబావారి సన్నిధిలో ఉండాలి, లేదంటే బాబావారి డెకరేషన్ చేసుకోవాలి, బాబావారికి అలా పెట్టుకోవాలి, బాబావారికి ఇలా పెట్టుకోవాలి. తెలియని వాళ్ళకి కష్టంలో ఉన్నా ఏదైనా బాధలో ఉన్నా బాబావారి గురించి చెప్తే నాకు ఎంతో ఆనందం అండి. ఎప్పుడూ కూడా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నాకు ప్రతి ఒక్కళ్ళు నా ముందు ఎవరైనా సరే సంతోషంగా నవ్వుతూ కనిపించాలి. ఎవరైనా బాధపడుతూ ఉంటే నేను ఎంత మాత్రం సహించలేను. మనకే ఇలా ఉంటే బాబావారిని ఆరాధించే సాయి బిడ్డలకే ఇటువంటి మనస్సుని బాబావారు మనకు ప్రసాదించితేనే మనం ఇలా ఉన్నాం. లేదంటే మనం ఎంత మాత్రం మన వల్ల కానే కాదు. బాబావారి హృదయం మన హృదయంలో ఉన్నారు కాబట్టే మనం ఇంత ప్రేమగా మాట్లాడగలుగుతున్నాము, మనం ఏదైనా చేయగలుగుతూ ఉన్నాము. మరి మనం కొలుసుకునే సాయినాథుడు ఇంకెంత ప్రేమమూర్తో కదా. ప్రతి ఒక్కరూ కూడా అది తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇలా మాట్లాడి వాళ్ళని ఎంకరేజ్గా చెయ్యాలి కానీ డిసప్పాయింట్ చేయకూడదు. ఎంతో కొంత లోపల ఉంటుందండి, అనడం వల్ల వాళ్ళకి ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. కానీ అలా ఎప్పుడు ఎవరిని కూడా మాట్లాడకూడదు. ఎప్పుడైనా సరే ఆ తల్లి ఎప్పుడైనా నాకు వదిన నాకు అన్నీ తీరిపోయి అందరూ నన్ను మెచ్చుకున్నారు అని చెప్తుంది అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఎప్పటికైనా అది జరిగే తీరుతుంది. ఎందుకంటే సార్ ఫ్రెండ్స్, మనం మంచి పని చేస్తున్నాం. మనం మంచి పని చేస్తూ ఉన్నప్పుడు మనకు అంతా మంచే జరుగుతుంది కానీ వేరే ధోరణి అనేది మనకు రానే రాదు. అయితే మీరు ఈ విషయం గురించి మీ ఫీలింగ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాత్రం రిప్లై ఇవ్వండి ఫ్రెండ్స్. మీకందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా దయచేసి చిన్న కామెంట్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, మరలా మరో చక్కని వీడియోతో బాబావారి సందేశంతో కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.